సో ప్రస్తుతం చూసుకోవచ్చు మనం పత్తి పంటలో ఆకు నుంచి ఇట్లా ఎర్రగైతే అయింది. సో ఇది వచ్చేసి మనకు త్రిప్స్, పచ్చదోమ, తెల్లదోమ ఉధృతి ఎక్కువ ఉన్నప్పుడు ఈ సమస్య అనేది కనిపిస్తుంటుంది, మీరు చూసుకోవచ్చు. సో ప్రతి ఒక్క ఆకుపైన ఈ వర్షాల వల్ల స్ప్రేలు కూడా కుదరలేదు కాబట్టి ఇంత ఇది పెద్ద మొత్తంలో మనకు ఈ అటాక్ అనేది అవ్వడం జరిగిందనమాట. సో ప్రస్తుతం వచ్చేసి దీనికి ఎలా కంట్రోల్ చేసుకోవాలని చూసుకున్నట్లయితే మనం ప్రస్తుతం చూసుకున్నట్లయితే ఫ్లవరింగ్ స్టేజ్లో వచ్చింది. దీనికి ప్రస్తుతం మీరు చూసుకోవచ్చు అంత ఇదంతా మనకు ఈ త్రిప్స్ అటాక్, తెల్లదోమ, పచ్చదోమ, నల్లి అటాక్ అయితే ఎక్కువ అవ్వడం జరిగింది. కాబట్టి దీనికి వచ్చేసి మనకు మంచి ఒక మందు అయితే స్ప్రే చేసుకోవాలి. సో అది ఏదనేది ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. సో ఖచ్చితంగా ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. దీంతో పాటు మనకు మంచి గ్రోత్ రావాలి, ఖాతాపూత కూడా రావాలనుకున్నట్లయితే కూడా ఒక టానిక్ గురించి చెప్పడం జరుగుతుంది. ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఒక లైక్ అయితే చేయండి. చూసుకున్నట్లయితే ప్రతి ఒక్క ఆకుపైన మనకు ఈ పచ్చదోమ కానీ, ఈ ఆకులు ఎర్రగా కానీ, త్రిప్స్ కానీ అటాక్ అయితే కనిపిస్తూ ఉంది. కాబట్టి మీరు చూసుకున్నట్లయితే లెసెంటా, సో లెసెంటా దొరికితే దీంట్లో ఫిప్రోనిల్ పో మనకు ఇమిడాక్లోరోఫైడ్ ఉంటుంది, ఇది ఒకటి పిచికారి చేసుకోండి. సో లేకపోతే మీకు పోలీస్ దొరికినట్లయితే పోలీస్ కూడా తీసుకోవచ్చు. సో మీకు తెల్లదోమ ఉధృతి ఎక్కువ ఉన్నట్లయితే మీరు ఎస్ఎల్ఆర్ ఫైవ్ టు ఫైవ్ తీసుకోండి. So S L R five two five కూడా దీనికి బెస్ట్గా పనిచేస్తుంది. సో ఇది కూడా మీకు మార్కెట్లో దొరకకపోతే రాన్ఫిన్ తీసుకోండి. రాన్ఫిన్ వల్ల కూడా మనకు తెల్లదోమ, పచ్చదోమ, పురుగు కూడా ఉన్నట్లయితే, పచ్చ పురుగు, ఆకు తిన పురుగు ఉన్నట్లయితే కూడా అది కూడా కంట్రోల్ అవుతుంది అనమాట. ఈ మూడిట్లో నుంచి ఏదైనా ఒకటి తీసుకోండి. సో మీకు హెర్కులస్ దొరికినట్లయితే హెర్కులస్ కూడా తీసుకోండి, హెర్కులస్ కూడా మంచిగానే పనిచేస్తుంది. సో ప్రస్తుతం చూసుకున్నట్లయితే చాలా పెద్ద మొత్తంలో మనకు ఈ త్రిప్స్ అటాక్, నల్లి, దోమ అటాక్ అయితే ఎక్కువైందనమాట. సో దీనికోసం ఖచ్చితంగా వచ్చి మనం చెప్పిన నాలుగు నుంచి ఏదైనా ఒకటి తీసుకున్నట్లయితే కూడా బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. సో మనకు మంచి గ్రోత్ రావాలి, మొక్క కాతపోత ఎక్కువ రావాలనుకున్నట్లయితే మీరు టాటా బార్ తీసుకోవచ్చు, లేకపోతే మన దగ్గర ఉన్న మయూరి కూడా తీసుకోవచ్చు. మయూరి తీసుకోండి, లేకపోతే టాటా బార్ తీసుకోండి, బయోటెక్స్ తీసుకోండి, లేకపోతే ఇసాబియన్ కూడా తీసుకున్నట్లయితే మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. సో నేను చెప్పినట్లు మందులు మీరు ఖచ్చితంగా స్ప్రేలు చేసుకున్నట్లయితే ఖచ్చితంగా మంచిగా మంచి రిజల్ట్ వస్తుంది, గ్రోత్ వస్తుంది, మొక్క వచ్చి లే ఆకచ్చేసి లేతగా అవుతుంది, అదేవిధంగా కాతపూత కూడా ఎక్కువ వస్తుంది అనమాట. ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేయండి.